నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్ క్లబ్ గుడివాడ. నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా ఉండండి. తేదీ 20-1-2024న ఆల్వార్ దాస్ గారు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం నందు ఉదయం 11 గంటలకు క్లబ్ సభ్యుల సమక్షంలో ఆయన చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించుతూ శ్రీ పర్వతనేని ఆనందబాబు గారు, బొగ్గవరపు తిరుపతయ్య గారు, ఫౌండర్ లోయ ఈశ్వర్ వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులు మెరుగుమాల శివరామకృష్ణ, డిప్యూటీ గవర్నర్ ఆర్చా ప్రసాద్, జెడ్సీ పొన్నూరు సత్యనారాయణ, కార్యదర్శి కోన రామారావు, కోశాధికారి కొమరవోలు రామకృష్ణ, బొప్పన కుటుంబారావు, వంగపండు బ్రహ్మాజీ, చంద్రశేఖర్, సబ్బాని రంగారావు గారు, క్లబ్ సభ్యులు తదితరులు కార్యక్రమం జయప్రదం చేశారు. ఇట్లు అధ్యక్షులు మెరుగుమాల శివరామకృష్ణ, కార్యదర్శి కోన రామారావు, కోశాధికారి కొమరవోలు రామకృష్ణ.
ఈరోజు ఎన్టీఆర్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా మన ఎన్టీఆర్ స్టేడియంలో ఆనంద్ గారు, జాయింట్ సెక్రటరీ వాళ్ళ పర్యవేక్షణలో మొత్తం ఈ కార్యక్రమం నివాళులర్పిస్తూ, ఆల్వార్ దాస్ అంటే తెలియని వాళ్ళు చాలా మంది లేరు. ఎందుకంటే ఆయన విశాఖపట్నంలో ఉండి ఎమ్మెల్యేలు కూడా చేసి వాకర్స్ స్థాపించడంలో ఆయన పాత్ర ఉండబట్టే దాదాపుగా 1000 క్లబ్లు ఇంటర్నేషనల్ లోనే ఉంది. ప్రతి వారంలో కూడా ఇవాళ వాకర్స్ క్లబ్లు చేస్తున్న కార్యక్రమాలంటే, వాకర్స్ అనగానే ఆరోగ్యం, ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా చేయటం. అలాంటి వాకర్స్ పునాది రాయి వేసిన ఆల్వార్ దాస్ని మనం గుర్తుంచుకోవడం మన విధి. ఇలాంటి కార్యక్రమానికి మన ఫౌండరు లోయ ఈశ్వరరావు గారికి, అర్జా ప్రసాద్ గారికి, శివరామకృష్ణ గారు సంస్థానం జనవరిలో తీసుకున్న తర్వాత ఇవాళ అతని ప్రోగ్రాం వరుసగా మొదలెట్టారు. ఇలాంటి కార్యక్రమాలకు ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఆల్వార్ దాస్ గారి 21వ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం తరపున, ఎన్టీఆర్ కమిటీ తరపున వారికి మా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఈ వర్ధంతిని ఘనంగా జరుపుతున్న గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ కి మా కృతజ్ఞతలు. ఈ వాకింగ్ అన్నది ఆల్వార్ దాస్ గారి ద్వారానే ప్రజలకు తెలిసింది కనుక ఈ వేడుక మనం జరుపుకుంటాం, చాలా ఆనందకరం. ఇది నా చేతుల మీదుగా నడిపిస్తున్న ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ కమిటీకి నా ధన్యవాదాలు.
సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు మన ఇంటర్నేషనల్ వాకర్స్ ఫౌండర్ అయినటువంటి శంకర్ ఆల్వార్ దాస్ గారి 21వ వర్ధంతిని మన ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ బొమ్మ వద్ద ఘనంగా ఆయన చిత్రపటానికి పూలమాలతో ఘన నివాళి అర్పించాం. ఆయన రాజకీయ నాయకులు, మంత్రిగా ఉంటూ విశాఖపట్నం బీచ్లో 1986లో ఆయనకు వచ్చిన ఆలోచనతో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థను ఏర్పాటు చేసి ఆయనే 10 సంవత్సరాల వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులుగా ఉండి 10 వాకర్స్ జిల్లాలను ఏర్పాటు చేసి మన ఆంధ్ర ప్రాంతంలో పూర్తిగాను, ఒరిస్సా ప్రాంతంలోను, అలాగే తెలంగాణ, తమిళనాడు, ఉత్తర రాష్ట్రాల్లో పాక్షికంగాను, తర్వాత విదేశాలలో కూడా ఇప్పుడిప్పుడే డెవలప్ అయి సుమారు ఇంటర్నేషనల్లో ఇప్పటికీ 1500 క్లబ్బులు ఏర్పాటైనాయి. ఈ 1500 క్లబ్బులకు మనకి ఇంటర్నేషనల్ చైర్పర్సన్ గా ప్రతి సంవత్సరం వాకర్స్ బైలా ప్రకారం సంవత్సరానికి ఒకరు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, అట్లాగే జిల్లాకి గవర్నర్లు, అలాగే క్లబ్ స్థాయిలో పిఎస్టీగా ప్రెసిడెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం ఆ సంస్థకు అనుబంధంగా 2018 నవంబర్ 7వ తేదీన ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ని ఏర్పాటు చేసుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు వీలైనంత వరకు నిత్య కార్యక్రమాలతో ప్రతి కార్యక్రమానికి 15 నుంచి 20 మంది తగ్గకుండా హాజరై సీజన్ ప్రకారము ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. అట్లాగే ఫ్రీడమ్ ఫైటర్లను, రాజకీయ నాయకులను, కళాకారులను, సంగీత కళాకారులను మనము మన ప్రాంత గుడివాడ ప్రాంతంలోని గొప్ప గొప్ప నాయకులందరినీ మరవకుండా వారి వర్ధంతులు, జయంతులు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అట్లాగే గుడివాడలో ఉండే వృద్ధాశ్రమాలకు ప్రతి నెల బియ్యం, కూరగాయలు, పండ్లు, పచారీ సరుకులు పంపిణీ చేస్తున్నాం. అట్లాగే వేసవి కాలంలో మజ్జిగ పంపిణీ గుడివాడ పరిసర ప్రాంతాల్లోనూ మరియు గుడివాడ పట్టణంలో మాస్ ఏరియాల్లోనూ గుడివాడలో ప్రతి నెల కూడా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఈ విధంగా మన క్లబ్ ప్రతి సంవత్సరం 300 కార్యక్రమాలు తగ్గకుండా నిర్వహిస్తూ జిల్లాలోనూ ఇంటర్నేషనల్ మోడల్ క్లబ్గా అన్ని క్లబ్బులకు ఆదర్శంగా నిలిచినందుకు చాలా సంతోషం. ఆల్వార్ దాస్ గారు స్ఫూర్తితో మనము నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే స్ఫూర్తి సాధనకై మనము చేస్తున్న కృషిని ప్రతి కుటుంబ సభ్యులు వాకింగ్ ప్రతిరోజు 40 నిమిషాలు నడిచి మరో 20 వసంతాల లైఫ్ స్టైల్ పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ ఆల్వార్ దాస్ గారు, జోహార్ ఆల్వార్ దాస్ గారు, జోహార్ ఆల్వార్ దాస్ గారు. అధ్యక్ష.
NTR stadium walkers club Gudivada నుండి ఈరోజు శ్రీ ఆళ్వార్ దాస్ గారు వర్ధంతి సందర్భంగా ఈ రోజు మనం ఈ కార్యక్రమానికి చేస్తూ ఆయన ఆళ్వార్ దాస్ గారు అంచెలంచెలుగా చిన్న చిన్న రాష్ట్రాల నుంచి, చిన్న దేశాల నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ కి అందరు క్లబ్బుల్ని నడిపించి క్లబ్బుల్ని మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేయించి వృద్ధాశ్రమాలు కానీ, మన మెడికల్ క్యాంపులు కానీ అనేక రకాలైన కార్యక్రమాలు చేసి అందరికీ తోడ్పడి భావి భవిష్యత్తుకి తోడ్పడుతున్నారని కోరుకుంటూ ఆయన ఆ శ్రద్ధాంజలికి అంజలి ఘటిస్తూ, పుష్పాంజలి ఘటిస్తూ కార్యక్రమం ముగిస్తున్నాను.
ఆరోగ్యంగా జీవించండి అనే స్ఫూర్తితో ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ మరి ఈ రోజు ఆళ్వార్ దాస్ గారి ఆయన ఆ రోజు విశాఖపట్నంలో ప్రారంభించింది. మరి 1500 పైగా క్లబ్లు అయ్యి 1,00,000కు పైగా ఉన్నటువంటి సభ్యత్వం ఉన్నటువంటి వారు ఉన్నారు. అదే 6 లక్షల మంది సభ్యులు ఉన్నారు. నిజంగా చాలా గ్రేట్ అండి. అదే విధంగా మా క్లబ్ తరపున రేపు 28వ తారీఖున ఆదివారం మరి స్థానిక అక్కడ ఉన్నటువంటి ఇది మరి సంఘం పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో సెంటినిటీ వారి వైద్య బృందంచే ఉచితంగా 2G echo, అదేవిధంగా బీపీ, షుగరు, అలాగే కళ్ళజోళ్ళు క్యాంపు పెట్టాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి గుడివాడ పట్టణ ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you sir.
నమస్కారం. మరి ఈ రోజున పెద్దలు ఆనంద్ గారి సమక్షంలో స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద పెద్దలు గౌరవనీయులు ఆళ్వార్దాస్ సుంకరి ఆళ్వార్దాస్ గారి వర్ధంతిని జరుపుకోవటం ముదావహం. మరి వారు క్లబ్ను స్థాపించి ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లి సింగపూరు, శ్రీలంక, మన తదితర దేశాల్లో కూడా ఈ యొక్క క్లబ్ యొక్క విస్తృతంగా శాఖలు ఏర్పాటు చేయడానికి ఆయన స్థానికంగా ఫస్ట్ వైజాగ్ లో 10 మంది సభ్యులతో ప్రారంభించిన కమిటీ వాకర్స్ మూవ్మెంట్ కూడా ఈ రోజున అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. మరి ఈ సందర్భంగా ఆయన్ని మనం కలుసుకోవటం ముదావహం. మరి ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈ వాకర్స్ క్లబ్ రాబోయే కాలంలో కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ మరిన్ని శాఖలతో విస్తృతంగా సేవలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ సెలవు. Thank you.